హాయ్ గాయ్స్, సమ్మర్ వచ్చేసింది కదండి, మామిడికాయ పచ్చళ్ళ సీజన్ కూడా వచ్చేసింది. నేను ఈరోజు మీకు ఉల్లి ఆవకాయ ఎలా పట్టాలో చూపించబోతున్నాను. ముందుగా దానికోసం నేను 3 మామిడికాయలు తీసుకున్నాను. ఇవి నేను చిన్న చిన్న పీసెస్ కింద కట్ చేసి పెట్టుకున్నాను. మామిడికాయ ఉల్లి ఆవకాయ కోసం మనం ఈ సైజులో పీసెస్ అనేది కట్ చేసి పెట్టుకోవాలి. ఇలా కట్ చేసి పెట్టుకున్న తర్వాత ఈ ఉల్లి ఆవకాయ కోసం నేను మెంతుపిండి కావాలి కదండి, దానికోసం 1 టేబుల్ స్పూన్ మెంతులు యాడ్ చేసి దోరగా వేయించాను. మెంతులు కొంచెం కలర్ షేడ్ అయ్యే వరకు వేయించాలి. ఈ కలర్లో ఉన్నప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసేసి మిక్సీ జార్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుని ఫైన్ పౌడర్ లాగా చేసుకోవాలి. నేను కట్ చేసి పెట్టుకున్న మామిడికాయ పీసెస్ నాకు ఈ కప్తో టోటల్ 4 కప్స్ అనేది క్వాంటిటీ నాకు వచ్చింది. ఈ 4 కప్స్ని నేను ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేశాను. నెక్స్ట్ 1 ఫుల్ కప్ నేను చిల్లీ పౌడర్ అనేది యాడ్ చేశాను. నేను 3 మ్యాంగో మిర్చి పౌడర్ యూజ్ చేశాను. 4 కప్పుల మామిడికాయ ముక్కలకి నేను 1 ఫుల్ కప్ మిర్చి పౌడర్ అనేది యాడ్ చేశాను. నెక్స్ట్ హాఫ్ కప్ నేను సాల్ట్ యాడ్ చేశాను. సాల్ట్ సరిపోకపోతే మనం మూడో రోజు కలుపుకోవచ్చు. సాల్ట్ యాడ్ చేసిన తర్వాత నేను కప్లో 3/4 అంటే మూడో వంతు ఆవు పిండి యాడ్ చేశాను. యాడ్ చేసిన తర్వాత నేను గ్రైండ్ చేసి పెట్టుకున్న 1 టేబుల్ స్పూన్ మెంతి పౌడర్ యాడ్ చేశాను. యాడ్ చేసిన తర్వాత మొత్తం ముక్కలకి మిక్స్ అయ్యేలాగా పైనుండి కింద వరకు కలుపుకోవాలి. బాగా కలిపిన తర్వాత మనం ఆయిల్ అనేది యాడ్ చేయాలి. అది ఆయిల్ కూడా కాచి చల్లార్చిన ఆయిల్ అనేది యాడ్ చేయాలి. నేను 4 కప్స్ మామిడి ముక్కలకి 1 ఫుల్ కప్ ఆయిల్ అనేది యాడ్ చేశాను. ఇది గ్రౌండ్నట్ ఆయిల్ అండి, చాలా టేస్టీగా ఉంటుంది పచ్చడి. ఆయిల్ యాడ్ చేసిన తర్వాత మొత్తం పైనుండి కింద వరకు ముక్కలకి పట్టేలాగా కలుపుకోవాలండి. బాగా కలిపిన తర్వాత మాత్రమే మనం స్టోరేజ్ కంటైనర్లో స్టోర్ చేసుకోవాలి. నేను మొత్తం మిక్స్ అయ్యేలాగా కలిపిన తర్వాత ఒక స్టోరేజ్ కంటైనర్ తీసుకుని దాంట్లో ఈ పచ్చడిని ట్రాన్స్ఫర్ చేసుకున్నాను. ట్రాన్స్ఫర్ చేసిన తర్వాత మనం ఈ కంటైనర్లో ఉన్న పచ్చడిని 3 రోజుల వరకు కదపకూడదండి. మూడో రోజు వరకు ఉంచితే మనకి మామిడికాయ ముక్కలకి ఉప్పు, కారం, నూనె అనేది బాగా పట్టి ముక్క బాగా ఊరుతుంది. మనకి ముక్క టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇలా ట్రాన్స్ఫర్ చేసేసిన తర్వాత మనం పైన మూత అనేది పెట్టేసుకోవాలి అండి. మనం మూత పెట్టిన తర్వాత మూడవ రోజు మాత్రమే మనం ఓపెన్ చేయాలి. మూడవ రోజు ఓపెన్ చేసిస్తే ఆయిల్ పైకి తేలి ఉంటుందండి. మనం మూడవ రోజు ఉప్పు, కారం, నూనె ఏమైనా తగ్గితే మనం మళ్ళీ యాడ్ చేసుకోవచ్చండి. మీరు కూడా ఈ ఉల్లి ఆవకాయ అనేది ట్రై చేసేయండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. For interesting more videos please do like, share and subscribe to my channel.